నెల్లూరు జిల్లా సంగంలో గిరిజనులకు ఆధారాలు, రేషన్ కార్డు, నివాస స్థలాలు లేక ఇబ్బందులు గురవుతున్నట్లు వారి పేర్కొన్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు గిరిజనులకు తగు న్యాయం చేపట్టాలని కోరుతున్నారు.
ఫస్ట్ నువ్వు పెట్టు వీడియో. ఏరైతే ఏదో వంగినట్టుగా వేసేటట్టుగా కదిలిస్తూ ఉండు.
నా పేరు లక్ష్మయ్య లక్ష్మి. మా మాకు ఆధార్ కార్డు లేవు, ఏమి లేవు, రేషన్ కార్డు కూడా ఏమి లేవు. ఏదో అట్లా పట్టుకుని తింటా ఉన్నాము. ఆ రేషన్ కార్డు బీసీ కార్డులు కానీ ఇస్తే మేము ఆయన కూడా బతుకుతాము. అవి ఎలకల బాలక అయ్యే మాకు ఆధారం, అయ్యే తింటున్నాము. మాకు ఏమి లేవు, తిరంతుప్పులు ఉన్నాం. సంఘం మాది.
నా పేరు పెంచలేయా. ఎలికి విలికి పట్టుకొని బతుకుతున్నాము. మా కాలనీ కూడా లేదు, ఏమీ లేదు. వానంతా ఇంట్లోనే కారిపోతుంది. ఇది మా జీవితం. కొండమెట్టున్నామే ఉన్నాము నడిచిన వాడి పైన.
సంఘం చర్చిగా నా పేరు డబ్బాలు ఏరుకుంటున్నాను స్వామి. ఇది మాకు ఇల్లు బాకీ లేదు, అనాథగా ఉన్నాము. మాకు ఏదో ఏదో ఒక దావ అయ్యా.